Welcome to First Guru T V. Sri Rama Navami ముందుగా భక్తులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ శ్రీరాముని అనుగ్రహం మీ మీద ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే శ్రీరామ నవమి రోజున తప్పనిసరిగా ఇలా చేస్తే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని కూడా పెద్దలు చెప్తున్నారు. ఇంతటికి ఏం చేయాలి ఏమి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోం. పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ప్రతి సంవత్సరం చైత్రమాసం వచ్చిన నవమి రోజున కూడా శ్రీరామనవమిని కూడా మనం అందరం కూడా జరుపుకుంటూ ఉంటాం. ఈ పండుగను ఎంతో ఘనంగా చాలా ఆనందంగా కూడా జరుపుకుంటాం. అయితే ఈ ఏడాది ఏప్రిల్ ఆరవ తేదీన కూడా శ్రీరామనవమి పండుగ మనం వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ పండుగను నిర్వహించేటువంటి పద్ధతులు, ఆచారాలు, అలాగే మరియు అంగీకారాలను అంటే పాటించాల్సినటువంటి ఆధ్యాత్మికతను దాని గురించి కూడా, అలాగే శాంతి, ఆరోగ్యం, అలాగే ధనాభివృద్ధి ఇవన్నీ కూడా పొందాలంటే ఏం చేయాలి, ఈ పండుగను ఎలా జరుపుకోవాలి అనేది కూడా మనం ఈ వీడియోలో తప్పనిసరిగా తెలుసుకుందాం. తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే శ్రీరామ నవమి రోజు ఏం చేస్తే మంచి జరుగుతుంది అనేది కూడా మనం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆధ్యాత్మిక పరంగా సనాతన ధర్మంలో కూడా శ్రీరామునికి సంబంధించి అనేకమైనటువంటి కథలు మనందరికీ తెలిసినవే. అయితే శ్రీరామ నవమి రోజున వేకువజామునే నిద్రలేచి తలస్నానం కూడా చేసుకొని, అంటే తలస్నానం చేసి అవన్నీ కూడా ఆచరించాలి. చాలా ముఖ్యమైనదిగా ఇది చెప్పుకోవచ్చు. ఇది శరీరాన్ని శుద్ధి చేసేందుకు కూడా సహాయపడుతుంది. స్నానం చేసుకున్న అనంతరం ఇంటిని కూడా శుభ్రం చేసి బియ్యం పిండి లేదా రాగి పిండితో ముగ్గును వేయాలి. ఇది శాంతిని అలాగే ధనాన్ని దాంతోపాటుగా ఆయుర్దాయాన్ని కూడా ఇక్కడ ఆకర్షించడంతో సహాయపడుతుంది అనేసి కూడా పెద్దలైతే చెప్తున్నారు. ముగ్గు పైన ఒక పీటను అమర్చి కొత్త పట్టు వస్త్రం లేదా మంచి దుస్తులు వేసుకోవడం వల్ల కూడా పండగ యొక్క శుభాలు మరింత కూడా పెరుగుతాయని కూడా చెప్తున్నారు పెద్దలు. అలాగే ఇక్కడ శ్రీ అంటే సీతారాముల పూజ అంటే పూజ ప్రారంభంలో కూడా మనం సీతారాముల చిత్రపటాన్ని పువ్వులు అలాగే మరియు బొట్లు వేసి అంటే బొట్టు పెట్టి ఇక్కడ పంచామృతం అభిషేకం చేయడం అనేది కూడా ఒక శ్రేష్టమైనటువంటి పద్ధతిగా మనం భావించబడుతూ ఉంది. అలాగే దీప ధూపదీప నైవేద్యాలు కూడా పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే శ్రీరామునికి చిత్రపటానికి ధూపం దీపం నైవేద్యం కూడా సమర్పించడం ద్వారా కూడా ఆ పూజ యొక్క ముఖ్యమైనటువంటి భాగంగా మనం చెప్పుకోవచ్చు. ఈ సమర్పించడం అనేది కూడా దీని ద్వారా భగవంతుని అనుగ్రహం కూడా ఆయన యొక్క ఆశీస్సులు కూడా మనం పొందవచ్చు. అలాగే అనంతరం అమ్మవారికి అంటే సీతమ్మకు కూడా పూలదండలు సమర్పించడం పూజలో మరో ముఖ్యమైనటువంటి ఆచారంగా చెప్పుకోవచ్చు. పాదాభిరందంగా అంటే పాదా పాదారవిందంగా అక్షింతలు, ఆ పైన కూడా స్వామి పాదాల వద్ద కూడా అక్షింతలు వేయడం, హారతి ఇవ్వడం అనేది కూడా పూజను ముగించడానికి ఆధ్యాత్మిక శక్తి కూడా మనకు ప్రాప్తించడం జరుగుతుంది అనేది కూడా పెద్దలు చెప్తున్నారు. అలాగే ఇక్కడ పారాయణం కూడా చేయాలి. అంటే పూజ తర్వాత రామచరిత అలాగే సుందరాకాండ వంటివి కూడా పారాయణం చేయడం వలన కూడా సకల శుభాలు కూడా మనకు ఇస్తుందని, ఈ భాగం అంటే ఈ భాగం చేయడం వల్ల కూడా మనకు భక్తి మరియు గమన శక్తిని కూడా పెరుగుతుందనేసి కూడా పెద్దలు చెప్తున్నారు. అయితే పూజ తర్వాత అంటే పూజా కార్యక్రమం ముగిసిన తర్వాత కూడా వడపప్పు, పానకం వంటి నైవేద్యాలు సమర్పించడం చాలా శ్రేష్టంగా ఉంటుందని, ఈ నైవేద్యం ఆధ్యాత్మిక శాంతిని అందిస్తాయని, అనేక పుణ్యకాల అంటే పుణ్యకళ అంటే పుణ్య ఫలాలను కూడా ప్రాప్తించడం సహాయపడుతుందని కూడా చెప్తున్నారు. దానం అలాగే పుణ్యకార్యాలకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే పూజ తర్వాత ఇతరులకు సమర్పణలు చేయడం అనేది కూడా అత్యంత ముఖ్యమైనదిగా ఒక ఆచారంగా చెప్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు కూడా. దానంగా ముందుగా ముందుగా ఇక్కడ బ్రాహ్మణులకు వస్త్రాలు లేదా ఆహారం లేదా ధనాన్ని దానం చేయడం ద్వారా కూడా మనకు శుభ ఫలితాలు పొందవచ్చు అనేసి కూడా పండితులు అయితే చెబుతూ ఉన్నారు. ఈ దానముల ద్వారా కూడా మన యొక్క జీవన విధానంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైనా ఉంటే కూడా తొలగిపోతాయని కూడా పెద్దలు చెబుతున్నారు. ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుందనేసి కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందుతామని కూడా చెప్తున్నారు. అలాగే మానసిక లేదా ఆధ్యాత్మికమైనటువంటి ప్రయోజనాలు ఏముంటాయనేది కనుక మనం చూసినట్లయితే పూజ, దానం అలాగే పారాయణం చేయడం వల్ల కూడా దీని యొక్క దీనివల్ల మనకు మానసిక లేదా ఆధ్యాత్మికమైనటువంటి ప్రయోజనాన్ని, ఆరోగ్యాన్ని కూడా పెంచుకోవచ్చు అనేసి కూడా చెప్తున్నారు. పెద్ద సమస్యల నుంచి కూడా మనకు విముక్తి పొందవచ్చు అనేసి కూడా చెప్తున్నారు. అయితే శ్రీరామనవమి రోజున ఆచరించేటువంటి పద్ధతులు అలాగే శాంతిని, ధనాన్ని మరియు ఆయుర్దానాన్ని అందించడంలో విశేషంగా సహాయపడుతుందనేసి కూడా చెప్తున్నారు. అలాగే శ్రీరామనవమి పండుగ రోజున శ్రద్ధగా ఆచారంగా జరుపుకోవడం వలన మనకు ఆధ్యాత్మిక శక్తిని కూడా ఆకర్షించి అనేక శుభ ఫలితాలు కూడా పొందవచ్చు అనేసి కూడా చెబుతున్నారు. ఈ రోజున పూజా విధానాలు సక్రమంగా పాటించడం ద్వారా కూడా మానసిక శాంతిని, ఆర్థిక ప్రగతిని కూడా మనం లభిస్తుందని, దాంతోపాటుగా ఆరోగ్యం రక్షణ కూడా పొందేటువంటి అవకాశం ఉంటుందనేసి కూడా పెద్దలు గురువులు అయితే చెబుతున్నారు. తప్పనిసరిగా ఈ శ్రీరామనవమి రోజున ఈ విధంగా చేసి ఆ శ్రీరామ అంటే సీతారాముల అనుగ్రహాన్ని కూడా పొందగలరని కూడా కోరుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మన హిందూ సనాతన ధర్మానికి సంబంధించి అనేకమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.